గురుగారు, nairuthi అనగానే అందరూ భయపడుతూ ఉంటారు. అయితే అకాల మరణము అనేసి కూడా అదొక ముద్ర పడిపోయింది. వాస్తు శాస్త్రం ప్రకారం నిజంగానే అలాంటిది ఏమన్నా ఉందా?
nairuthi అనేది మనకున్న ఎనిమిది దిక్కుల్లో చాలా పవర్ఫుల్ మూల.
ఉమ్.
అది చాలా శక్తివంతమైంది.
ఉమ్.
అన్నీ శక్తివంతమైనవి. ఇది ఒకటి శక్తివంతమైంది, ఇంకోటి తక్కువ శక్తివంతమైంది అని చెప్పలేము.
ఉమ్.
వాటికి ఉన్న ప్రత్యేకతలో వాటి అంత శక్తి ఉంది వాటి. ఇప్పుడు మనల్ని ఒక మన ఇంట్లో మన నాన్నగారు బాగా స్ట్రిక్ట్గా ఉన్నారనుకోండి,
ఉమ్.
అమ్మగారు కొంచెం ప్రశాంతంగా ఉన్నారు.
ఉమ్.
సో అమ్మ దగ్గర మనకి భయం ఉండదు, ఏమన్నా కావాలంటే మారాన్ చేసి అడుగుతాం.
ఉమ్.
నాన్న దగ్గర అట్లా కాదు, ఆయన చాలా స్ట్రిక్ట్, ఏదైనా అడగాలంటే భయం. ఆయన అన్నింటినీ చాలా ఖచ్చితంగా ఉంటాడు మనిషి, డిసిప్లిన్, అందుకే భయం, కఠినంగా ఉంటాడు కాబట్టి.
ఉమ్.
కానీ ఆయన మన మంచి కోసమే చేస్తాడంతా.
ఉమ్.
nairuthi అట్లాంటి దిక్కు, మనల్ని డిసిప్లిన్లో పెట్టే దిక్కు nairuthi.
ఉమ్.
అజమాయిషి చెలాయించే దిక్కు అంటే స్టెబిలిటీ, కన్సిస్టెన్సీ, రూలింగ్.
ఉమ్. ఉమ్.
చెప్పినట్టు వినకపోతే భయం, అది nairuthi దిక్కు ప్రత్యేకత. నాన్నలాంటి వాడు అన్నమాట. అయితే మనకి శాస్త్రంలో ఏం చెప్పబడింది, ఎవరైనా సరే ఆ ఇంటి యజమానికి అందరి మీద కమాండ్ ఉండాలి.
ఉమ్.
ఒకరు చెప్పినట్టుగా అందరూ నడుచుకుంటే ఆ కుటుంబం ఒక పద్ధతిగా నడుస్తుంది, ఒక మాట మీద నడుస్తుంది.
ఉమ్.
ఇది నడిపించేవాడు స్ట్రిక్ట్గా ఉండాలి.
ఉమ్.
అంటే అతన్ని అజమాయిషి చెల్లగలగాల. nairuthi దిక్కులో ఆ అజమాయిషికి సంబంధించినటువంటి వైబ్రేషన్స్ ఉంటాయి.
ఉమ్.
అందుకని ఇంటి పెద్దకి ఆ దిక్కు ఇస్తారు. nairuthi దిక్కున ఆయన బెడ్రూము. ఒకవేళ ఆఫీస్ అయితే nairuthi దిక్కులో బాస్ యజమాని కూర్చుంటారు.
ఉమ్.
అదే స్టోర్లో ఏ వ్యాపార సంస్థల్లో అయితే గల్లా పెట్టి nairuthi దిక్కులో పెట్టుకొని అక్కడ కూర్చుంటాడు యజమాని.
ఉమ్.
సో న్యాచురల్గా ఆయనకి ఒక కమాండ్ వస్తుంది.
ఓకే.
అజమాయిషి చెలాయించేటటువంటి తత్వము, ఆయన మాటకి ఎదురు చెప్పటానికి మిగతా వాళ్ళు కొంచెం భయపడతారు, అణిగిమణిగి ఉంటారు.
ఉమ్.
సో అటువంటి ఎఫెక్టు ఆ మూలను ఎవరుంటే వాళ్ళకు వస్తుంది.
ఓకే.
ఇంటికి చిన్నవాడిని కూడా తీసుకెళ్ళి అక్కడ పెడితే వాడికి ఆ యజమాయిషి చెలాయించే దర్పం వస్తుంది.
ఉమ్.
మన హిందూ దీంట్లో ఏంటంటే మన ఇంటి యజమాని head of the family father.
కరెక్ట్.
సో అతనికి ఆ దిక్కు ఇస్తే ఆయన చెప్పినట్టు మనమంతా వింటాము, అందుకని ఆయనకు ఆ దిక్కు ఇచ్చేసేయటం.
హ్మ్.
So he can have అజమాయిషి, స్టెబిలిటీ, ఇదంతా కంట్రోల్లో పెట్టగలిగేటటువంటి స్థైర్యం, ఇవన్నీ ఆయనకు వస్తాయి.
హ్మ్. హ్మ్.
So this is the reason. ఇక nairuthi దిక్కు గురించి ఎందుకు భయపడతారు అంటే ఇదొక కారణం. రెండవ కారణము, nairuthi పర్ఫెక్షన్ ఉండాలి.
హ్మ్.
మనం కారు నడిపిస్తున్నాము, మనం ఎటు నడపాలనుకుంటే అటు నడిపేటట్టుగా స్టీరింగ్ తిప్పుతాం మనం రోడ్డుని బట్టి.
హ్మ్.
రోడ్డు స్ట్రేట్గా స్ట్రైట్గా ఉండి మనం స్టీరింగ్ తిప్పే అవసరం లేకపోయినా స్టీరింగ్ తిరుగుతుందనుకోండి, యాక్సిడెంట్స్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఈ nairuthi దిక్కు కూడా పర్ఫెక్షన్ ఉండాలి. అలా కాకుండా పశ్చిమ nairuthi కానీ దక్షిణ nairuthi కానీ కొంచెం పెరిగింది అనుకోండి, ఈ స్ట్రైట్గా ఉన్న రోడ్డు మీద ఈ వంకరగా తిరిగే వాహనంలాగా తయారవుతుంది.
హుహు.
అట్లా వెళ్ళినప్పుడు యాక్సిడెంట్స్ అవుతాయి.
యాహ్!
అంటే అవేమో రోడ్డు మీద యాక్సిడెంట్స్, ఇవేమో జీవితంలో యాక్సిడెంట్స్. ఆ ఇంటి యజమానికే కావాలని ఏం లేదు, ఎవరికైనా ఇంట్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా కావచ్చు. అంటే nairuthi పెరగటం అనేది కేవలం nairuthi వరకే పరిమితం కాదు, ఆ మొత్తం స్థలానికి nairuthi పెరిగినట్టు.
హ్మ్.
సో ఇంట్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా సరే nairuthi పెరగటం వల్ల, అంటే nairuthi నైంటీ డిగ్రీస్ కంటే తక్కువ ఉంటే పెరగటం అంటాం.
హ్మ్.
నైంటీ డిగ్రీస్ కంటే తక్కువ ఉంటే nairuthi మూల, అప్పుడు nairuthi పెరగటం అవుతుంది.
ఓకే.
అది దక్షిణం వైపు nairuthi పెరగవచ్చు, పడమర వైపు nairuthi కూడా పెరగవచ్చు. ఇటువంటి సందర్భాలలో ఆరోగ్యం క్షీణించటం, ఇంట్లో ఎవరికో ఒకరికి ఎప్పుడు హాస్పిటల్స్కి వెళ్ళవలసి రావటం, చిన్న చిన్న యాక్సిడెంట్స్ జరగటం, ఇవి జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
అదే nairuthi లో గొయ్యిలు, బావులు, సెప్టిక్ ట్యాంకులు, వాటర్ సంపులు ఇట్లాంటివి ఉన్నాయనుకోండి, then ఇంకా ప్రమాదం యొక్క తీవ్రత ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హుహు.
అనారోగ్య సమస్యలు తీవ్రంగా ఉండటం, యాక్సిడెంట్స్ ఏమైనా జరిగితే తీవ్రంగా జరగటం, ఇవన్నీ.
హుహు.
అలాగే nairuthi లో ఒక వీధిపోటు ఏదైనా తగులుతుంది అనుకోండి, పశ్చిమ nairuthi లో కానీ దక్షిణ nairuthi లో కానీ, ఇంకా ప్రమాదం తీవ్రత ఎక్కువైపోతుంది.
హ్మ్.
దానివల్ల హఠాత్ మరణాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో ఇట్లా అనేక రకాలు ఉంటాయి. దాన్ని మనం కంట్రోల్ చేసుకొని ఏ విధంగా ఉండాలి nairuthi ఆ విధంగానే మనం మెయింటైన్ చేసుకోగలిగితే, అంటే ఇల్లు అన్న తర్వాత నాలుగు దిక్కుల స్థలం అన్న తర్వాత అన్ని దిక్కులు ఉంటాయి, అందులో nairuthi దిక్కు కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం ప్రాపర్గా మెయింటైన్ చేయాలి.
ఓకే.
దాన్ని ప్రాపర్గా మనం మెయింటైన్ చేసినట్టయితే అద్భుతమైన ఫలితాలు మనం పొందొచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా అంతే. ఇప్పుడు ఒక ట్యాబ్లెట్స్ ఉన్నాయి, మనకి టెంపరేచర్ వచ్చింది, టెంపరేచర్కి డాక్టర్ ఒక ట్యాబ్లెట్ ఇచ్చాడు. ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే కొంతసేపటికి టెంపరేచర్ నార్మల్ అయిపోయింది. ఓహో ఇది నార్మల్ అయిపోతుంది బాగానే, ఎక్కువ ట్యాబ్లెట్స్ వేసుకున్నారనుకోండి, ఈ టెంపరేచర్ ఇంకా చలవ ఒళ్ళు చల్లబడిపోతుంది, ఇంకా క్రిటికల్ కూడా కావచ్చు.
హ్మ్.
సో ఆ ఒక్క ట్యాబ్లెటే దానికి మందు,
హ్మ్.
ఔషధంగా తీసుకోవాలి. అట్లాగే nairuthi కూడా అంతే, దాన్ని ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉంటేనే అది అద్భుతంగా పనిచేస్తుంది. అలా కాకుండా డిఫరెంట్గా దాని షేప్ మారినప్పుడు దానివల్ల వచ్చే అనర్థాలు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని nairuthi విషయంలో పెద్దగా భయపడొద్దు, దాన్ని ఉపయోగించుకునే తీరుగా ఉపయోగించుకుంటే ఫలితాలు మాత్రం చాలా బాగుంటాయి.
హ్మ్.